సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అనేటటువంటిది మా మనుగడకే ఇబ్బందికరమైనటువంటిది. ఎందుకంటే ఇది ఒక్క మా సమస్యతోటే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే రేపు పొద్దుగాల స్టేట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి దుర్భరంగా ఉంటుంది. కాబట్టి అలాంటి దానికి ప్రోత్సహించినట్టు ఉండకూడదు అని చెప్పేసి మా సందేశము. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది. ఆడపిల్ల కానీ మగపిల్ల పెళ్లి చేయాలన్నప్పుడు ఖచ్చితంగా ఉద్యోగాల కోసం వెతుకులాడతాము. అది ఇండియాలో అన్ని సర్వీసులు ఉన్నట్టే మా సర్వీసులు ఉంటాయి. కాబట్టి మేము ఓన్లీ స్టేట్కు సంబంధించిన వాళ్ళని మాత్రమే ట్రాన్స్ఫర్ చేయమని కోరుతున్నాము. కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అదొక్కటి మాత్రము మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి, మరి సబ్ కమిటీ దామోదర్ రాజనరసింహ గారి తరఫున, మరి అట్లాగే శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఇచ్చినటువంటి ఏదైతే సబ్ కమిటీ ఉందో దాన్ని అనుకూలంగా సెంట్రల్ గవర్నమెంట్ను కూడా లెక్కలోకి తీసుకొని మా స్పౌసులను ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.